ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఆషాఢమాసం గురువైభవాన్ని శాస్త్రోక్తమైనటువంటి విషయాలు మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు మనం సద్గురుని యొక్క లక్షణాలు కొన్నింటిని వివరించుకుంటాం. ఇక్కడ సద్గురువు అని చెప్పుకున్నాం కదా పూర్వ వీడియోలో. ఆ సద్గురువుని యొక్క లక్షణం ఉండాలి కదండి. లక్షణం చేతనే మనం విషయాన్ని గ్రహిస్తాం ప్రపంచంలో. ఉప్పుగా ఉండేదాన్ని ఉప్పు అంటాం, పుల్లగా ఉండేదాన్ని చింతపండు అంటాము, నిమ్మకాయ అంటాం. లేదు మనకు తల తిరుగుతుందండి, తోసినట్టు ఉందండి అన్నాం, దాని లక్షణం ఏంది? బీపీ అంటాం. అలాగే ఒక్కొక్క దానికి ఒక్కొక్క లక్షణం ఉంటుంది. లక్షణం చేతనే విషయాన్ని గ్రహిస్తాం మనం కదా. ఇక్కడ మనకు సద్గురువు అనేటటువంటి వాడికి కూడా కొన్ని లక్షణాలు ఉంటాయి. అందరూ సద్గురువులు గారు, లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలు శాస్త్రం చెప్తుంది ఇక్కడ. ఉక్త సాధన సంపన్న తత్వజిజ్ఞాస సురాత్మన అన్నాడు. ఉపసీధేద్ గురుం ప్రాజ్ఞ యస్మాద్బంధ విముక్షణం అని అంటుంది ఇక్కడ శాస్త్రం. అంటే ఏమిటి? సాధన చతుష్టయ సంపన్నుడైనటువంటి వాడు అంటే ఏది సత్యము ఏది అసత్యము. సత్యం వైపుకే దృష్టి ఉంటుంది వారిది, అసత్యాన్ని వాళ్ళు గ్రహించరు. ఏది నిత్యము ఏది అనిత్యము, నిత్య పదార్థముల మీద దృష్టి ఉంటుంది. అనిత్యమైనటువంటి విషయాల పట్ల వాళ్ళకి మక్కువ ఉండదు. ఒకవేళ నటించవచ్చు, నువ్వు వచ్చినప్పుడు గురువు ఏం చేస్తాడు? నిన్ను పరీక్షించేదానికి నటన చూపిస్తాడు. ఆ నటనకు నువ్వు భ్రాంతి వెళ్ళిపోయిన అనుకో, మంచి పని జరిగింది నాయన అనుకుంటాడు ఆయన. అయ్యో ఓ శిష్యుడు మిస్ అయినాడని అనుకోడు. ఎందుకని? అతనికి అసలా నకిలియా తెలియాలి. అలాంటి లక్షణాలు ఇక్కడ చెప్తాను. నిత్యమైనటువంటివి అనిత్యములైనటువంటి వాటిని రెండింటి గురించి తెలుసుకున్నటువంటి వాడు, క్షుణ్ణంగా శాస్త్రం మర్యాద తెలిసినటువంటి వాడు, ఇహమనందు పరమనందు భోగాశక్తి లేనటువంటి వాడు, సమతమాది గుణ సంపన్నుడు, అంతరింద్రియము బాహ్యేంద్రియము అంతఃకరణేంద్రియము మనస్సును పరమాత్మయందే లయింపజేయటము, అనుక్షణము ఆయన స్మరణించటం, ఇవి సద్గురుని సాధన చతుష్టయ సంపత్తిని పూర్తిగా అవగాహన చేసుకున్నటువంటి వాడు. అర్థమవుతుందా? ఇక బంధ విమోచనము, బంధాన్ని తొలగించుకునేటటువంటి వాడు.
బంధం అంటే ఏమిటి? కాళ్ళు చేతులు తాడుతో కట్టాం, బంధమే. కాళ్ళు చేతులు గొలుసులతో కట్టాం, బంధమే. కాళ్ళు చేతులు ఇనప లేదా బంగారంతో కట్టాం, ఏమంటాం? అబ్బా బంగారు గొలుసులతో బంధించినామంటారు. బంగారు గొలుసులు అన్నా బంధింపబడినటువంటి వాడేవాడు. నీ జీవితం ఎంత ఆనందంగా ఉన్నా, ఎంత ఉల్లాసంగా ఉన్నా, ఏది పట్టుకున్నా బంగారం అయిపోయినటువంటి అదృష్టవంతుడైనా నువ్వు బంధుడివే, బద్ధుడివే, ముక్తుడివి కాదు. పూర్వజన్మకృతమైనటువంటి పుణ్యపాప విశేషముల చేత నీకు సుఖము లభిస్తుంది. అంత మాత్రం చేత నువ్వు ఎగిరి గంతేయకు. అలాంటి బంధ విముక్తిని కలిగినటువంటి వాడు, ఏ బంధం లేనటువంటి వాడు, యాంత్రికంగా నాటకం చేసేటటువంటి వాడు. చూడండి, మనం నాటకం వేస్తాము. ఆ నాటకంలో నాకు ఒక ముష్టివాడి పాత్ర ఇచ్చినాడు. నేనేం చేస్తుంటాను? కోటీశ్వరుని, కానీ పాత్ర ఏమిటి? ముష్టివాడి పాత్ర. స్టేజీ ఎక్కి అందరినీ నేను ముష్టి అడుగుతూ అబ్బా నేను బాగా చేస్తున్నానా లేదా అని గమనిస్తూ ఉంటాం. అబ్బా ఏం చేశాడండి ఆ పాత్రలో, అతను బాగా లీనమైపోయిన అద్భుతంగా చేసినాడు. నిజంగా ఆయన ముష్టివాడా? కాదు, వేషం వేసినాడు, నటిస్తున్నాడు. అలాగే అఖండ బ్రహ్మస్వరూపుడమైనటువంటి బ్రహ్మమైన నీవు ముష్టివాడిలా నటిస్తున్నావు. అది నువ్వు మర్చిపోయి జీవిస్తున్నావు. ఈ ప్రపంచంలో నేను మనిషిని, నేను బాధల్లో ఉన్నాను, నా జీవితం ఇట్ట ఇలా అయింది అనేటటువంటివన్నీ కల్పితమైనటువంటి నాటకీయంలో నువ్వు సంచరిస్తూ ఉన్నావు కదా. కనుక అంతర్గతంగా నేను బంధ విముక్తుణ్ణి, నాకు ఏ బంధం నన్ను బంధింపలేదు అనేటటువంటి నిశ్చయాత్మకమైన బుద్ధి కలిగినటువంటి వాడు సద్గురు. అలాంటి గురువు నీకు లభించాడా? జీవితాన్ని మొత్తం అతనికి దారబోయి తరింపు చేయి, తరించిపోతా. అలాగే వేదోక్తమైనటువంటి కర్మానుష్ఠాన జ్ఞానం కలిగినటువంటి వాడు. కేవలం నిత్య అనిత్యమైనటువంటి జ్ఞానం మాత్రమే కాదు సుమా, ఇక్కడ వేదోక్తమైనటువంటి కర్మలు తెలిసినటువంటి, యజ్ఞ యాగాదుల గురించి తెలుసుకున్నటువంటి వాడు, శిష్యులకు బోధించేటటువంటి వాడు, వేదజ్ఞానం కలిగినటువంటి వాడు. ఈ జ్ఞానం అంతా ఉండాలి. అభ్యాసము and practical, theory and practical. Theory తెలిసి ఉండాలి, ప్రాక్టికల్ చేసి ఉండాలి, అనుభవించి ఉండాలి. కేవలం థియరీ తెలిసినంత మాత్రమన ప్రాక్టికల్ లేదు, నిష్ప్రయోజనమది. ప్రాక్టికల్ చేసి అనుభవించినటువంటి వాడే సద్గురువు.
అర్థమవుతుందే? మరొకటి పాపరహితుడు, పాపము చెయ్యాలి అనేటటువంటి తలంపు లేనటువంటి వాడు, కడిగిన ముత్యములే ప్రకాశించేటటువంటి వాడు కామరహితుడు అన్నాడు ఇక్కడ. కామరహితుడు అంటే అన్నీ వచ్చేస్తాయి. చూడండి, ఒక ఉత్కృష్టమైనటువంటి స్థితికి వెళ్తారు, ఏదో ఒక స్త్రీ వ్యామోహంలో చిక్కినారు, వాళ్ళు భ్రష్టు పట్టిపోయినారని మనం అనేక మందిని చూస్తుంటాం, వీడియోలో చూస్తుంటాము, పేపర్లో చదువుతుంటాము. వాళ్ళు పేరు ప్రఖ్యాతులు కాంచినటువంటి వాడు కూడా ధ్వంసమైపోతుంటాడు. కామం అంత భయంకరమైనటువంటి. పూర్వం చెప్పాను, బ్రహ్మ విద్యా సాధనలో వారాహి మంత్రాన్ని ఎందుకు జపం చేస్తారంటే అలాంటి బ్రహ్మచర్యం పటిష్టంగా ఉండేటటువంటి దానికోసంగా, ఎలాంటి భ్రష్టుత్వం పట్టకుండా ఉండేదానికోసంగా శ్రీ విద్యలో వారాహిని కొలవటంలో ముఖ్యోద్దేశం అంతే. దాని కామ్యాలకు చుట్టేసినారు. నిర్భయంగా ఉండేదానికని, సంపదలు కలిగి ఉండేదానికని, గృహం లభించేదానికని నీ యొక్క మొత్తం పైత్యాన్నంతా కూడా ఆ వారాహి చుట్టూ తిప్పేసినారు. వారాహి అందుకు కాదు, ఆ రక్షణ ఇచ్చేటటువంటిది. అర్థమైందా? అలాంటివి సద్గురుని యొక్క లక్షణాలు. మరికొన్ని విషయాలు ఉత్తర వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేస్తా. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.